కౌషికి స్టేషన్కి రాగానే జేడీ కేడి వచ్చి మాట్లాడుతూ ఉంటారు. మీరు కంగారు పడాల్సిన అవసరమేమీ లేదు, మన యువరాజ్ ఏ తప్పు చేయలేదు అని జేడీ చెప్పడంతో కౌషికి చాలా షాకింగ్గా వింటూ ఉంటుంది. అయ్యో, నేను అనవసరంగా మన యువరాజ్ అని ఇలా నోరు జారేశానేంటి అని జేడీ మనంతా టెన్షన్ పడుతూ ఉంటుంది. అప్పుడు వెంటనే దాత్రి తేరుకొని, అంటే ఎవరినైనా మన అనుకోవడం నాకు అలవాటు, అందుకే అలా మాట్లాడాను అని సారీ కౌశిక్ గారు అని చెప్తూ ఉంటుంది. It's okay, ఏదేమైనా మా యువరాజ్ని కాపాడినందుకు thank you so much అని కౌషికి దాత్రికి షేక్ హ్యాండ్ ఇస్తూ ఉంటుంది. పర్వాలేదు అని దాత్రి కూడా షేక్ హ్యాండ్ ఇస్తూ ఉంటుంది. సరే నేను వెళ్ళొస్తాను అంటూ కౌషికి వెళ్తూ ఉంటే వెంటనే తన మొబైల్ కింద పడిపోతుంది. అయ్యో ఆగండి కౌశిక్ గారు, నేను తీసిస్తాను కదా అని జేడి మొబైల్ని కౌషికి చేతికి ఇస్తుంది. జేడి, ఇప్పుడు నువ్వు నా దగ్గర అస్సలు తప్పించుకోలేవు. జేడి జగదాత్రి ఇద్దరు ఒకటో కాదో నాకు ఇప్పుడు తెలిసిపోతుంది. ఎలాగంటే నీ చేతికి నేను కొంచెం రంగుని రాశాను, ఆ రంగు నువ్వు ఎంత వాష్ చేసుకున్నా కూడా పోదు. నువ్వు ఎలాగో ఇంటికి వస్తావు కదా, అప్పుడు జగదాత్రి చేతిని నేను చెక్ చేస్తాను. అప్పుడు నీ చేతికి ఆ రంగు అలాగే ఉంటే జేడి జగదాత్రి ఇద్దరు ఒకటేనని నాకు తెలిసిపోతుంది. ఈసారైతే నువ్వు అస్సలు తప్పించుకోలేవు జేడి అని కౌషికి అనుకుంటూ తన మొబైల్ని తీసుకుంటుంది. ఇక ఇంటి దగ్గర దాత్రి కేదార్ కోసం కౌషికి గుమ్మం బయటే నిలబడి ఎదురు చూస్తూ ఉంటుంది. ఏంటోదినా మీరు ఇంకా ఇక్కడే ఉన్నారు, లోపలికి వెళ్ళలేదేంటి అని దాత్రి అడుగుతూ ఉంటుంది. వెంటనే నీ చేయి ఒకసారి చూపించు అని కౌషికి దాత్రి చేయి పట్టుకొని చాలా షాకింగ్గా చూస్తూ ఉంటుంది.